హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్ రెసిపీ ఒకటితో ఆగకుండా తినే కొద్దీ తినాలనిపించే స్నాక్ ఐటమ్ అయితే చేసేసుకుందాం. అదే shakkarpara. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్ అంటే చూసేద్దాం. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అండ్ చివరిలో లైక్, కామెంట్ అస్సలు మర్చిపోకండి. ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులోకి ముప్పావు కప్పు దాకా పంచదార, పావు కప్పు దాకా బొంబాయి రవ్వ అయితే వేసుకొని మెత్తగా పౌడర్ చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇప్పుడు ఇంకో గిన్నెలకి ఒకటిన్నర కప్పు దాకా జల్లించిన మైదా పిండి, తర్వాత మనము మిక్సీ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ని కూడా ఇందులోకి అయితే యాడ్ చేసుకొని ఒక్క చిటికెడంత సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి అంతా కూడా పిండి పంచదార పొడి అంతా కలిసేలాగా కలిపేసుకుందాం అంతా కూడా. ఇలా కలుపుకున్న తర్వాత మనము పక్కన కరిగించి పెట్టుకున్న బటర్ని కూడా మనము ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుందాము. నేనైతే ఇందులోకి సిక్స్టీ గ్రామ్స్ దాకా బటర్ అయితే తీసుకున్నాను అనమాట. దీన్ని బాగా కరిగించి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఈ బటర్ అంతా వేసిన తర్వాత కూడా మనము ఒకసారి అంతా పిండిని బటర్ని అంతా కలిసేలాగా మనం ఇలా ఉండలు ఎక్కడా కూడా లేకుండా ఉండలు తయారు కాకుండా కలుపుకోవాలన్నమాట. ఇలా ఎంతవరకు అంటే మనకు ఇలా పిడికలతో మనం పిండి తీసుకున్నట్టయితే కొంచెం ముద్దలాగా వచ్చేలాగా అనమాట. సో ఇప్పుడు మనం ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకుంటూ కలిపేసుకోవాలన్నమాట. అది కూడా చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. వాటర్ అనేది ఎక్కువ వేసామంటే తొందరగా పల్చగా అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఇది పంచదార పొడి అయితే వేసాం కాబట్టి కాస్త జిగురు జిగురుగా వచ్చేస్తుంది అనమాట. అందుకోసమే చూసుకుంటూ కొద్ది కొద్దిగానే వాటర్ అనేది స్ప్రింకిల్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని రెండు భాగాలుగా మనము చేసేసుకుందాము. ఒక భాగాన్ని పక్కన పెట్టుకొని ఇంకొక భాగాన్ని అయితే మనం ఇలా చపాతీలాగా ఒత్తేసుకుందాం. అది చపాతీలాగా పల్చగా కాకుండా కాస్త మందంగానే ఒత్తుకోవాలి మనము, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా. చూడండి, ఈ మాత్రం మనకు మందం అయితే సరిపోతుంది. మీరు రౌండ్గా అయినా చేసుకోవచ్చు, లేదా స్క్వేర్గా అయినా చేసుకోవచ్చు. స్క్వేర్గా చేసేసుకుంటే మనం కట్ చేయడం ఈజీ అవుతుంది. అదే రౌండ్ అయితే మనం ఎడ్జెస్ ఫస్ట్ తీసేసి మళ్ళీ షేప్స్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇలా మనం తిక్కేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మనము ఒకసారి అన్నీ ఇలా గరిటెతో కానీ లేదా చాకుతో కానీ ఇలా అన్నట్టయితే అన్నీ ఈవెన్గా వచ్చేస్తాయి, మొత్తం అంతా కూడా వస్తాయి. చూడండి, ఈజీగా వచ్చేస్తున్నాయి కదా. ఇప్పుడు ఇలా ఇవన్నీ మనం పీసెస్ తీసేసుకున్న తర్వాత ఈ పీసెస్ అన్నింటి కూడా మనము ఇంకొక ప్లేట్లోకి అయితే వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇంకొక సగభాగం తీసి ఉంచాం కదా, దాన్ని కూడా మనము సేమ్ ఇలాగే తిక్కేసుకుందాం. తర్వాత దాన్ని కూడా ఇలాగే మనము ఈ సైజు క్యూబ్స్ లాగానే కట్ చేసుకుందాం. సో ఈలోగా మనకు ఇది కట్ చేసుకోవడం అంతా అయిపోయేటప్పటికి మనకు స్టవ్ పైన డీప్ కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకొని వేడి చేసుకుందాము. మనం ఇది కట్ చేసేటప్పటికి ఆయిల్ అయితే వేడెక్కి ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మనం ఒక్కొక్క దాన్ని ఇందులోకి అయితే వేసుకొని కొన్ని కొన్ని మాత్రమే వేసుకొని హై ఫ్లేమ్ మీద కాకుండా ఓన్లీ లో ఫ్లేమ్ మీద మాత్రమే ఇవి మనము ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఎట్టి పరిస్థితిలో కూడా హై ఫ్లేమ్ మీద అయితే వీటిని పెట్టకూడదు. సో పది పదహైదు సెకండ్ల తర్వాత మనకు ఇవి ఆటోమేటిక్గా నూనెలోంచి పైకి తేలుతాయి అన్నమాట. అప్పుడు మనం వీటిని కలపాలి, అంతవరకు కూడా వీటిని కలపకూడదు. చూడండి, ఇక్కడ బ్రౌన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చిన తర్వాత మనము నెక్స్ట్ ఇంకొక దాంట్లోకి అయితే మనము తీసేసుకోవాలి. సో అందుకోసమే హై ఫ్లేమ్ అయితే పెట్టకూడదు, మాడిపోతాయి తొందరగా. మనకి ఈ కలర్ అయితే వస్తే సరిపోతుంది, కరెక్ట్గా గోల్డ్ కలర్ అయితే వస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు అలాగే మనం తీసుకున్న మిగతావి కూడా వేసేసుకొని వాటిని కూడా మనము తీసేసుకుందాం అనమాట. ఇప్పుడు చూడండి ఇంకేముంది, చక్కగా పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇచ్చేయడం, వాళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. మరి మీకు నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ తప్పకుండా చేసి పెట్టండి. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.